Hi friends, welcome to my channel. ఇక విహారీ గదిలో కూర్చొని కనక మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు కనక మహాలక్ష్మి ఇదంతా ఎందుకు చూస్తుంది? తనని చూస్తుంటే అసలు నాకేమీ అర్థం కావట్లేదు. నేను తనని దూరం పెడుతున్నానని తనకు తెలుసు, తనని భారీగా ఒప్పుకోనని తనకి తెలుసు. ఇవాళ కాకపోతే రేపైనా తన స్థానంలో సహస్ర వస్తుందని కూడా తెలిసినా కూడా నన్ను ఎందుకు భార్య భర్తగా అంగీకరించి ఇంకా నా కోసం పూజలు పునస్కారాలు చేస్తుంది? అంత మంచి అమ్మాయిని తెలిసినా కూడా తనని నేను ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పేసి విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి గది లోపలికి వస్తుంది. కనక మహాలక్ష్మి రాగానే, ఏంటి కనక మహాలక్ష్మి ఇదంతా, అయినా నువ్వు నా కోసం పూజలు పునస్కారాలు చేయడం ఏంటి అని అడగగానే, విహారీ గారు మీరు నన్ను భారీగా అంగీకరించకపోవచ్చు, ఇక భర్తగా నన్ను హక్కును చేర్చుకోకపోవచ్చు, కానీ వేద మంత్రాల సాక్షిగా మీరు నా మెడలో వేసిన ముడివేసిన తాళి ఉన్నంత కాలం మీరు నా భర్త అని కాలం నాకు గుర్తు చేస్తూనే ఉంటుంది విహారీ గారు. అయినా ఇది నా బాధ్యతగా స్వీకరిస్తున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే, అయినా నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదని అనిపిస్తుంది. నీ ఆరోగ్యాన్ని సైతం పక్కన పెట్టి నువ్విక ఇంతలా నా కోసం పూజలు చేయటం ఏమీ బాగోలేదు అనగానే, అయ్యో విహారీ గారు ఇక దాని గురించి వదిలేయండి, మీరు ప్రశాంతంగా పడుకోండి అనగానే, లేదు ఈ రోజుకి నువ్వు పైన పడుకో అని అంటూ ఉంటే, లేదు విహారీ గారు మీకు ఇది అలవాటు లేని పని అనగానే, మరి నీకు మాత్రం ఇది అలవాటైన పనా? భర్తగా నేను పక్కన ఉన్నా నిన్ను హక్కును చేర్చుకోకపోయినా నా కోసం నువ్వు పస్తులుంటూ ఇలా పూజలు చేస్తూ నేల మీద పడుకుంటూ నీకు మాత్రం ఇది అలవాటైన పనా? లేదు కదా, సైలెంట్గా ఇక పైన పడుకో అని చెప్పేసి అనగానే, విహారి గారు వద్దు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, సరే అయితే ఇవన్నీ వదిలేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని అడగగానే, అయ్యో విహారి గారు వద్దు అని చెప్పేసి కనక మహాలక్ష్మి ఇక బెడ్ పైన పడుకోవడానికి వెళ్తుంది. కనక మహాలక్ష్మి బెడ్ పై పడుకోగానే ఇక విహారి ఆలోచిస్తూ ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారాన్ని తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే రాణి ఉదయాన్నే నిద్రలేచి బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ, ఇంట్లో ఏంటి ఏమీ హడావిడి కనిపించట్లేదు, కనకం ఇంకా లెగలేదా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక కనక మహాలక్ష్మి వాళ్ళ గది డోర్ దగ్గరికి వెళ్తుంది రాణి. కనకం కనకం అని చెప్పి ఎంత డోర్ కొట్టినా కూడా విహారి కనక మహాలక్ష్మి ఫుల్లుగా నిద్రపోవడంతో ఎవరు కూడా డోర్ తీయరు. అయ్యో కనకం డోర్ తీయవే అన్నా కూడా పట్టించుకోకుండా అలానే నిద్రపోతూ ఉంటే, అయితే ఈ కనకం ఇంకా నిద్ర లేవలేదనమాట అని చెప్పి రాణి అనుకుంటూ ఉంటుంది. అవునులే నిజమే, సింగిల్ లైఫ్ అంటే చేసేదేమీ లేక ఉదయాన్నే తెల్లవారుజామునే నాలుగు గంటలకే నిద్రలేస్తారు, కానీ కనకం అలా కాదు కదా అని ఈ విధంగా రాణి ఆలోచిస్తూ ఉంటుంది. పక్కనే మొగుడుంటే ఇక పెళ్ళైన ఆడవాళ్ళు ఎలా లెగాలనిపిస్తుందిలే అని చెప్పేసి మా లక్కీ కనకం మా ఎంతో మంచి భర్తని సొంతం చేసుకుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది రాణి. ఇక మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్తూ అటు నుంచి వస్తూ వస్తూ వెంటనే ఇక కనక మహాలక్ష్మి వాళ్ళ గది వైపు చూడగానే విహారి కింద చాప మీద అలాగే కనక మహాలక్ష్మి బెడ్ పైన పడుకొని ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి వీళ్ళు తలుపుకి గొల్లెం వేసుకోవడం మర్చిపోలేదు కానీ కిటికీలకి గొల్లెలు వేసుకోవడం మర్చిపోయారా? మేడం గారు ఏం రొమాంటిక్ మూడ్లో ఉన్నారో ఏమో అని చెప్పేసి రాణి ఇక విండోస్ దగ్గరికి వచ్చి చూడగానే అప్పుడే ఇక కనక మహాలక్ష్మి బెడ్ పైన విహారి కింద పడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇదేంటి ఇద్దరు పాముల్లా పెన వేసుకుని పడుకుంటారనుకుంటే ఇద్దరు ఈస్ట్ కొకళ్ళు వెస్ట్ కొకళ్ళు పడుకున్నారు అని చెప్పి రాణి షాక్ అయిపోతుంది. పెద్దమ్మ కానీ పెద్దనాన్న కానీ ఈ ఘోరాన్ని చూస్తే గొల్లు అంటారు, వాళ్ళిద్దరికంటే ఏ సీన్ అస్సలు పడకూడదు అని చెప్పేసి కనకం ఏదో మా దగ్గర దాస్తుంది, ఏదో జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రాణి. ఏమై ఉంటుంది అని చెప్పేసి రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. ఇక మేలుకు వచ్చిన తర్వాత కనక మహాలక్ష్మి లేచి ఇక వెంటనే విహారి కాళ్ళ దగ్గరికి వచ్చి కాళ్ళకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇకపోతే కనక మహాలక్ష్మి ఎప్పుడు బయటకు వస్తుందా, తనని నిలదీసి ఎప్పుడు అడుగుదామా అని చెప్పి రాణి బయట వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి రాణి వస్తుంది. రాగానే వెంటనే కనకమ్మ అని పిలవగానే ఒక్కసారిగా రాణిని చూసి కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి రాణి ఇక్కడున్నావు అనగానే కనకం నీతో అర్జెంటుగా మాట్లాడాలి రావే అని చెప్పేసి పక్కకునే పక్కకి లాక్కొని వెళ్ళి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఏంటే నువ్వు అసలు విహారి గారు ఇద్దరు భార్యాభర్తలేనా అని అడగడంతో ఒక్కసారిగా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. లేకపోతే మీ ఇద్దరు అందరి ముందు కావాలని పెళ్లి చేసుకొని ఎవరి బ్రతుకులు వాళ్ళు బతుకుతున్నారా ఏంటి అని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది రాణి. రాణి అడిగే ఒక్కొక్క మాటకి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. అసలు రాణి నీకు ఈ డౌట్స్ అన్ని ఎందుకు వస్తున్నాయని చెప్పేసి కనక మహాలక్ష్మి అడగగానే వెంటనే రాణి ఇలా అంటూ ఉంటుంది. ఇదేం కాలం, చలికాలం, అసలే చలికాలం, ఇద్దరు పెళ్ళైన భార్యాభర్తలు, ఇద్దరు ఒకరికొకరు పెనవేసుకొని పడుకోకుండా నువ్వేమో బెడ్ పైన విహారి గారేమో చాప మీద కింద ఎందుకు పడుకుంటున్నారని చెప్పేసి రాణి అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. అయినా ఎందుకు ఇలా పడుకుంటున్నారు, నేను అంతా చూశాను అని చెప్పేసి రాణి అనగానే ఒక్కసారిగా కనక మహాలక్ష్మి అది కాదు రాణి అనగానే నువ్వు ఏదో కవర్ చేయాలని చూస్తున్నావు, నిజం చెప్పు, నువ్వేమో విహారి గారి కోసం పూజలు వ్రతాలు నోములు నోస్తున్నావు, ఆయనేమో నిన్ను వదిలి ఉండలేక అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి నీ కోసం మీ అమ్మ నాన్న కోసం ఉంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తే ఎవరైనా అన్యోన్య దంపతులనే అనుకుంటారు కదా, కానీ మీరేంటి ఇలా చేస్తున్నారు, అది నలుగురు వరకేనా, మీ ఇద్దరు భార్యాభర్తలు కాదా, అసలు ఏంటి ఇలా చేస్తున్నారని చెప్పేసి రాణి డౌట్స్ అన్నిటికీ కూడా కనక మహాలక్ష్మి సతమతం అయిపోతూ ఉంటుంది. అయ్యో రాణి నీకు ఇంతకన్నా ఇంకేం అర్థమవుతుందిలే అని చెప్పగానే టాపిక్ డైవర్ట్ చేయకుండా ఇద్దరు వేరువేరుగా ఎందుకు పడుకుంటున్నారో చెప్పు అనగానే కనక మహాలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది రాణితో.
అయ్యో రాణి, నీకెలా తెలుస్తుందిలే, నీకు పెళ్ళైతే తెలిసేది. నేను వ్రతం చేస్తున్నాను కదా ఆయన కోసం, కొంచెం ఆయనతో దూరంగా ఉండాలి అనగానే, అంటే భర్తకు భార్య దూరంగా ఉండడం కూడా వ్రతంలో భాగమా అనగానే, అవునే భర్తకు కొంచెం దూరంగా ఉండాలి ఇలాంటి వ్రతాలు చేసేటప్పుడు అని చెప్పేసి కనక మహాలక్ష్మి రాణితో చెప్తూ ఉంటుంది. అయినా కనక మహాలక్ష్మి ఏదో దాస్తుంది అని చెప్పేసి రాణి అనుకుంటూ ఉంటుంది కదా. ఇకపోతే సహస్ర కార్ డ్రైవ్ పార్క్ చేశానని చెప్పేసి డ్రైవర్ చెప్పగానే చాలా thanks అని చెప్పేసి అంటూ ఉంటుంది. వెంటనే అంబిక సహస్ర దగ్గరికి వచ్చి సహస్ర అని పిలవగానే ఏంటి పిన్ని అనగానే, మనం ఆన్ the రో ఆన్ the way వెళ్తూ ఉంటాం కదా విజయవాడ సైడ్, అక్కడికి వెళ్ళగానే విహారిని కలిసి వెళ్దాం, విహారి విజయవాడ వెళ్తున్నాను చెప్పాడు కదా, ఆ లొకేషన్ సెండ్ చేయమని చెప్పు అనగానే, సరే పిన్ని నాకు ఆ ఐడియానే రాలేదు అని చెప్పగానే వెంటనే ఫోన్ చేసి లొకేషన్ పంపమను అని చెప్పేసి అంబిక అనగానే వెంటనే విహారికి ఫోన్ చేస్తుంది సహస్ర. హాయ్ బావా అని అడుగుతూ ఉంటుంది ఫోన్ చేసి. ఆ సహస్ర చెప్పు అని అంటూ కంగారుగా అడుగుతూ ఉంటే, ఎక్కడున్నావు బావా అనగానే, ఇంకెక్కడుంటాను విజయవాడలోనే ఉన్నాను అనగానే, అవునా సరే కానీ అంబిక పిన్ని అందరం కూడా కలిసి ఆన్ రోడ్ వెళ్దామని అనుకుంటున్నాము, నిన్ను కలిసి వెళ్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నాం బావా, వెంటనే నువ్వున్న లొకేషన్ పంపు అనగానే, ఆన్ రోడ్ ఎందుకు సహస్ర, మీరందరూ ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు కదా అనగానే, సరదాగా వెళ్దామని అనుకుంటున్నాం అని చెప్పేసి అంటూ ఉంటుంది సహస్ర. అర్జెంటుగా నువ్వున్న లొకేషన్ పంపు బావా అనగానే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు విహారీ. వెంటనే ఇక ఇదేంటి సహస్ర వదిలేలా లేదు అని చెప్పి అనగానే, సరే బావ ఒక పని చేద్దాం, నువ్వు బిజీగా ఉంటే మేము నీకోసం వెయిట్ చేస్తాం అనగానే, అదేంటి సహస్ర విజయవాడ నుంచి వెళ్తూ కూడా నన్ను కలిసే వెళ్ళాలా, రోజు ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా, ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూనే ఉంటాము, ఇప్పుడు కూడా మళ్ళీ కలిసే ఉండాలా అని అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు విహారీ. సరే బావా నీ పని అయిన తర్వాత నువ్వు డైరెక్ట్గా హైదరాబాద్కి వచ్చేసే, మేము అందరం వెళ్ళిపోతాము అని ఈ విధంగా సహస్ర అంటూ ఉంటుంది. ఇకపోతే అంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, అయినా నీకు విహారీ మీద అస్సలు డౌట్ రావట్లేదా విహారీ ప్రవర్తన గురించి అనగానే, నమ్మకం ఉంటే ఇదంతా ఎందుకు ఉంటుంది అని ఈ విధంగా అంటూ ఉంటుంది. విహారీ మాత్రం సహస్ర ఫోన్ చేసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరికి కూడా శాంతి ముహూర్తం పెట్టించాలని, ఇద్దరిని ఒకటి చేయాలని ఆదికేశవులు గౌరీ దంపతులు అనుకుంటూ ఉంటారు. మరి ఇద్దరిని ఒకటి చేయబోతున్నారా, ఇద్దరు ఒప్పుకుంటారా లేదా?